News twenty four తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
ప్రమాదవశాత్తు విద్యుత్ ఘాతంలో మరణించిన దేశభక్తుల నరేష్ కుటుంబానికి తానున్నానంటూ మంత్రి కందుల దుర్గేష్ ధైర్యాన్ని నింపారు. నిడదవోలు రూరల్ మండల పురుషోత్తపల్లి గ్రామానికి చెందిన వ్యవసాయ కార్మికుడు దేశభక్తుల నరేష్ ప్రమాదవశాత్తు విద్యుత్ వైర్లు తాకడంతో షాక్కు గురై అక్కడికక్కడే మరణించాడు. ఈ వార్త తెలిసిన వెంటనే మంత్రి దుర్గేష్ హుటాహుటిన ప్రమాద స్థలానికి వెళ్లి ప్రమాద ఘటనపై ఆరా తీశారు. అనంతరం నిడదవోలు ప్రభుత్వ ఆసుపత్రి వద్దకి చేరుకుని నరేష్ మృతదేహానికి నివాళులు అర్పించి బాధిత కుటుంబ సభ్యులను స్వయంగా దగ్గరుండి ఓదార్చారు. ఈ సందర్భంగా విద్యుత్ శాఖ తరపున ఐదు లక్షల ఎక్స్గ్రేషియాను అందించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
మిషన్ మట్టుకు సార్ మీరు.
నేను ప్రభుత్వం నుంచి కూడా సార్ చెప్తారండి.
అమ్మ ఒకసారి
అమ్మ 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 ఏడవ తల్లి తల్లి ఇది అందాక నువ్వు మామూలు ఖర్చులు పెట్టుకో ఇస్తున్నారు.
అలాగే సార్. ఈ వీడియో కూడా చూస్తాను రైతులు నిన్న నుంచి చూస్తున్నాను.
అదే అదే మీరే మీరే కొంచెం హెల్ప్ చేయండి వాళ్ళకి.
గోపిగా కూడా దగ్గరుండి మీరు ఫాలో అవుతున్నారండి నిన్న నుంచి మొత్తం అంతా సార్.
గోపి గారు చేస్తున్నారు. తర్వాత గవర్నమెంట్ నుంచి వచ్చి
అలాగే సార్.
ఏమో పూర్తిగా కందలపూరులో రైతు పని చేసుకుంటూ పాపం అక్కడికి వెళ్ళి అక్కడ రై ఇక్కడ మన నియోజకవర్గంలో రోజు కూడా జరిగిపోతుందండి ఇలాగా.
పద్దన
దీని మీద ఏమో లైన్ మెన్ వాళ్ళు ఎవరు కూడా కరెక్ట్గా లేరని ఇప్పుడు ఇక్కడ అందరూ కంప్లైంట్, జనం అందరూ వచ్చి పాపం షెడ్యూల్ క్యాస్ట్ వీళ్ళు, పాపం వాళ్ళకి ఆధారం లేదు, ఏమీ లేదు. ఇప్పుడు ఇమీడియట్
వాళ్ళ పేరు మీద బినామీలు వెళ్తున్నారు.
ఇప్పుడు లైన్ లైన్ మ్యాన్ పేరు మీద బినామీలు వెళ్తున్నట్ట. లైన్ మ్యాన్ అక్కడ స్థానికంగా ఉండాల్సిన వాడు అక్కడ ఉండట్లేదు, ఎక్కడ ఉంటున్నాడట. అక్కడ ఎవరో బాలయోగి అన్నవాడు ఎవరో కూర్చుని అతను నడుపుతున్నట్టు, సంబంధం లేదు. ఎస్సీ గారు ఇమీడియట్గా మనం మా నియోజకవర్గాన్ని స్పెషల్ కేర్ పెట్టి చేయాలండి, తప్పదు. ఎందుకంటే రోజు కూడా జరిగిపోతుందండి ఇక్కడ. నేను అబ్జర్వ్ చేస్తున్నాను కదా, ఏదో అది ఎవరు పాపం వాళ్ళ నిర్లక్ష్యం కాదు, ఈ డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం వల్ల జరిగిపోతుంది. ఇప్పుడు పోలీస్ కూడా చెప్పానండి, చెప్తే వాళ్ళు కూడా చూస్తున్నారు, ఇది డిపార్ట్మెంట్ మీద కూడా కేసు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు దీనికి ఎక్స్గ్రేషియా మనం ఎంత ఇస్తామండి మనం కొంచెం ఇమీడియట్గా.